మీరు చూస్తున్నారు Telangana Samachar. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు. నషా ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా మహిళలు, పిల్లలు, విద్యార్థులు, స్వయం సహాయక సంఘాల సభ్యులు భారీగా పాల్గొని కలెక్టరేట్ నుండి పోలీస్ పరేడ్ గ్రౌండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో డ్రగ్స్ నిర్మూలనపై పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. గౌస్ ఆలం మాట్లాడుతూ మత్తు పదార్థాల వలన శారీరక, మానసిక నష్టం జరుగుతుందని, ఒత్తిడిని అధిగమించేందుకు పుస్తకాలు చదవడం, క్రీడలు ఆడడం, సామాజిక సేవ చేయడం వంటి మార్గాలను అవలంబించాలని సూచించారు. పోలీస్ శాఖ ప్రత్యేక బృందాలతో నిరంతర తనిఖీలు నిర్వహిస్తోందని, డ్రగ్ సంబంధిత సమాచారం నిర్భయంగా అందించాలని కోరారు. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ తదితరులు విద్యార్థులు, యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండి తమ లక్ష్యాలపై దృష్టి పెట్టాలని సూచించారు. ప్రభుత్వ నర్సింగ్ విద్యార్థుల నృత్యరూపకం కార్యక్రమాన్ని ఆకట్టుకుంది.
వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన. ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం చేసే, డ్రగ్స్ కొనుగోలు చేసే.